Eluru భారతదేశంలోని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక ముఖ్యమైన నగరం. ఇది Eluru జిల్లా యొక్క ప్రధాన నగరం మరియు ప్రధాన కార్యాలయం. Eluru ఆంధ్రప్రదేశ్లోని పద్నాలుగు ప్రధాన నగరాల్లో ఒకటి. పద్దెనిమిది వందల అరవై ఆరులో బ్రిటిష్ వారి కాలంలో పురపాలక సంఘంగా ఏర్పడి రెండు వేల ఐదులో కార్పొరేషన్గా మారింది. Eluru కు రెండవ శతాబ్దం నాటి సుదీర్ఘ చరిత్ర ఉంది. ఇది కుతుబ్ షాహీలు మరియు మొఘల్ సామ్రాజ్యం వంటి వివిధ పాలకుల క్రింద ఒక ముఖ్యమైన పట్టణం. తర్వాత బ్రిటిష్ మద్రాస్ ప్రెసిడెన్సీలో భాగమైంది. చాలా కాలం క్రితం Eluru వేంగి రాజ్యంలో భాగంగా ఉండేది మరియు Eluru ని హేలాపురి అని పిలిచేవారు. Eluru కు చాలా పురాతనమైన చరిత్ర ఉంది. Eluru కు సమీపంలో వేంగి అని పిలువబడే ప్రాంతం అనేక శతాబ్దాలుగా ఆంధ్రాకు రాజధానిగా ఉంది. సాలంకాయన్లు, విష్ణుకుండినులు మరియు తూర్పు చాళుక్యులు వంటి వివిధ రాజ్యాలు వేంగి నుండి పరిపాలించాయి. సాలంకాయన్లు మూడవ శతాబ్దం నుంచి ఐదవ శతాబ్దం వరకు పరిపాలించారు. తర్వాత ఐదవ శతాబ్దం చివరిలో విష్ణుకుండినులు దీన్ని స్వాధీనం చేసుకున్నారు. వారి పాలనలో Eluru ఒక ముఖ్యమైన నగరం. వారి తర్వాత తూర్పు చాళుక్యులు ఏడవ శతాబ్దం నుంచి పదకొండు వందల ముప్పై వరకు పరిపాలించారు. సుమారు ఐదు వందల సంవత్సరాలు పరిపాలించారు. శతాబ్దాలుగా Eluru ను కాకతీయులు, కళింగ సామ్రాజ్యం మరియు గజపతులు కూడా పాలించారు. పదిహేను వందల పదిహేనులో శ్రీకృష్ణదేవరాయలు Eluru ను స్వాధీనం చేసుకున్నారు. చివరికి పదిహేను వందల అరవై ఐదులో ఇది కుతుబ్ షాహీ రాజవంశం కిందకు మరియు తర్వాత పదహారు వందల ఎనభై ఏడులో మొఘల్ సామ్రాజ్యం కిందకు వచ్చింది. పదిహేడవ శతాబ్దంలో బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ భారతదేశంలో అధికారం పొందడం ప్రారంభించింది. పదహారు వందల ఎనభై తొమ్మిదిలో వారు Eluru లో ఒక వాణిజ్య కేంద్రాన్ని ఏర్పాటు చేయడానికి అనుమతి పొందారు. పదిహేడు వందల ఇరవై నాలుగులో ఈ ప్రాంతం హైదరాబాద్ నిజాం రాజ్యంలో భాగమైంది. తర్వాత పదిహేడు వందల యాభై మూడులో నిజాం Eluru మరియు ఇతర ప్రాంతాలను ఫ్రెంచ్ ఈస్ట్ ఇండియా కంపెనీకి అప్పగించాడు. బ్రిటిష్ మరియు ఫ్రెంచ్ వారు భారతదేశంపై నియంత్రణ కోసం పోరాడేవారు. పదిహేడు వందల యాభై తొమ్మిదిలో బ్రిటిష్ దళాలు ఫ్రెంచ్ వారి నుండి Eluru మరియు ఇతర ప్రాంతాలను స్వాధీనం చేసుకున్నారు. బ్రిటిష్ పాలనలో Eluru ఒక ముఖ్యమైన సైనిక స్థావరంగా ఉండేది మరియు మద్రాస్ ప్రెసిడెన్సీలో భాగమైన ఉత్తర సర్కార్లకు రాజధానిగా మారింది. కాలక్రమేణా బ్రిటిష్ వారు ఈ ప్రాంతాన్ని వివిధ జిల్లాలుగా విభజించారు. పంతొమ్మిది వందల ఇరవై ఐదులో Eluru పశ్చిమ గోదావరి జిల్లాకు ప్రధాన కార్యాలయంగా మారింది. రెండు వేల ఇరవై రెండులో Eluru ప్రధాన నగరంగా Eluru జిల్లా ఏర్పడింది. భారతదేశ స్వాతంత్ర పోరాటంలో Eluru ప్రజలు కూడా పాత్ర పోషించారు. పద్దెనిమిది వందల తొంభై నాలుగులో ఈ ప్రాంత రైతులు అధిక నీటి పన్నులకు వ్యతిరేకంగా నిరసన తెలిపారు. పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో మహాత్మా గాంధీ ప్రజలను స్వాతంత్ర ఉద్యమంలో చేరమని ప్రోత్సహించడానికి Eluru ను సందర్శించారు. ఆ సమయంలోనే Eluru లో ఒక పాఠశాలను కూడా ప్రారంభించారు. Eluru లోని జిల్లా ప్రధాన కార్యాలయ ఆసుపత్రి నగరంలోని అతి పురాతన ఆసుపత్రి. ఇది పద్దెనిమిది వందల యాభై ఎనిమిది ప్రాంతంలో ఒక చిన్న క్లినిక్ గా ప్రారంభమై పద్దెనిమిది వందల ఎనభైలో ఆసుపత్రిగా మారింది. Eluru పెరిగే కొద్దీ ఆసుపత్రి కూడా పెరిగింది. Eluru లో కొన్ని రకాల వ్యాపారాలు మరియు పరిశ్రమలు ఉన్నాయి. పదిహేడవ శతాబ్దం నుండి Eluru రగ్గులు మరియు తివాచీల తయారీకి ప్రసిద్ధి చెందింది. Indian Institute of Oil Palm Research Eluru సమీపంలో ఉంది. ఇది భారతదేశం అంతటా ఆయిల్ ఫామ్ సాగును మెరుగుపరచడానికి పనిచేస్తుంది. Eluru గొప్ప చరిత్ర మరియు సంస్కృతిని కలిగి ఉంది. నగరంలోని మ్యూజియం ఏడవ శతాబ్దం నుండి తొమ్మిదవ శతాబ్దాల మధ్య నాటి అనేక పాత కళాఖండాలను ప్రదర్శిస్తోంది. ఇందులో పాత దేవాలయాల విగ్రహాలు మరియు చరిత్రపూర్వ ఉపకరణాలు కూడా ఉన్నాయి. Eluru సమీపంలోని ద్వారకా తిరుమలను చిన్న తిరుపతి అని కూడా పిలుస్తారు. ఇది వెంకటేశ్వర స్వామికి సంబంధించిన ఒక ప్రసిద్ధ హిందూ దేవాలయం.
ఇది Eluru నుండి ముప్పై ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఏలూరులోని ముఖ్యమైన ఆలయాల్లో జనార్దన స్వామి, చెన్నకేశవ స్వామి ఆలయం మరియు జలపారేశ్వర స్వామి ఆలయాలు ఉన్నాయి. అలాగే మరికొన్ని ఆలయాలు కూడా ఉన్నాయి. ఏలూరుకి సమీపంలోని కొల్లేరు సరస్సు ఉంది. ఇది Eluru సమీపంలో ఉన్న ఒక ముఖ్యమైన పర్యాటక ఆకర్షణ. అలాగే ఈ కొల్లేరు సరస్సు ఇండియాలో ఉన్న అతిపెద్ద మంచినీటి సరస్సుల్లో ఒకటి. ఇది అక్టోబర్ మరియు మార్చి మధ్య ఉత్తర యూరప్ మరియు ఆసియా వంటి ప్రాంతాల నుండి వలస పక్షులను ఆకర్షించడానికి ప్రసిద్ధి చెందింది. ఈ సరస్సు కొల్లేరు పక్షుల అభయారణ్యం అని పిలువబడే రక్షిత ప్రాంతం. Eluru భారతీయ చలనచిత్ర మరియు కళలకు దోహదపడిన అనేక మంది ప్రముఖులను అందించింది. ఐబీఎం చైర్మన్ మరియు సీఈఓ అయిన అరవింద్ కృష్ణ గారు మన ఏలూరుకు చెందిన వాళ్ళే. అలాగే ఆర్థికవేత్త, రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఇరవై రెండవ గవర్నర్ దువ్వూరు సుబ్బారావు గారు కూడా మన ఏలూరుకు చెందిన వారే. చిత్ర నిర్మాత, నటుడు, దర్శకుడు అయిన ఎల్వి ప్రసాద్ గారు మన ఏలూరుకు చెందిన వ్యక్తే. అలాగే చిత్ర దర్శకుడు, స్క్రీన్ రైటర్, నిర్మాత శేఖర్ కమ్ముల గారు, సినీ నటుడు నాగశౌర్య, సినీ నటి Silk Smitha, magazine editor, cinema screen writer, దర్శకుడు అయినటువంటి విజయ్ బాపినీడు మన ఏలూరుకు చెందిన వాళ్ళే. ఇలా మన ఏలూరుకు చెందిన చాలా మంది వ్యక్తులు అనేక రంగాల విశేషంగా రాణిస్తున్న వాళ్ళే. ఏలూరులో చూడాల్సిన ప్రాంతాల్లో బుద్ధ పార్క్, ఆర్ఆర్పేటలోని ఎన్టీఆర్ పార్క్, అలాగే Eluru మ్యూజియం, Eluru సమీపంలో ఉన్న కొల్లేరు, ఇలా ఏలూరుకు సంబంధించిన అనేక విశేషాలు ఉన్నాయి. అవి మరొక వీడియోలో చూద్దాం. ఇది ఫ్రెండ్స్ ఈ రోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much and bye.